Hello team, welcome to Stock Invest Guide. Gala Precision Engineering Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Basic to advance stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు. ఈ కంపెనీ వచ్చేసి 2009లో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ ప్రీసిషన్ కాంపోనెంట్స్ని తయారు చేస్తుంది. అంటే disc and strip springs, coil and spiral springs, అలాగే స్పెషల్ ఫాస్టనింగ్ సొల్యూషన్స్ని కంపెనీ అనేది మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ని యూజ్ చేసే సెక్టార్స్ వచ్చేసి electrical, off highway equipments, infrastructures, అలాగే జనరల్ ఇంజనీరింగ్, అలాగే ఆటోమేటివ్ అండ్ రైల్వేలో ఈ కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి 2022 నాటికి 147 కోట్లు, మార్చి 2023 నాటికి 167 కోట్లు, మార్చి 2024 నాటికి 204 కోట్లు అనేది కంపెనీ యొక్క రెవెన్యూ. రెవెన్యూ అనేది ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి 2022 నాటికి 6 కోట్లు, మార్చి 2023 నాటికి 24 కోట్లు, మార్చి 2024 నాటికి 22 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తేనే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వచ్చే ఉంటుంది. ipo డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 503 నుంచి 529 రూపాయలు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి 28 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 167 కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 14,084 రూపాయలు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 2, 2024. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 4. అలాగే అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 5. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 6. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి సెప్టెంబర్ 6వ తేదీన క్రెడిట్ చేస్తారు. అలాగే లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 9. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బిఎస్సిలో లిస్ట్ అవుతుంది.